ఆన్ చేసినావా? నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు అనంతపురం టౌన్ పిల్లిగుండ్ల కాలనీ అనే నగరానికి, ఆ ప్రాంతానికి వచ్చినాము. ఈ ఏరియాలో ఈ ఇంటి యొక్క వాస్తు క్లియర్గానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. దీనికి అటాచ్ ఉంది. ఇది వాళ్ళ అన్నది ఇల్లు. దీన్ని కట్ చేయమని చెప్పేస్తున్నాం. ఇది వాల్ తీసేసి సపరేట్గా మన కాంపౌండ్ చేయమని చెప్తున్నాము. ఇది ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఈ ద్వారం పశ్చిమ వాయు ద్వారము. పశ్చిమ అంటే రోడ్డు పడమర ఉంది, పశ్చిమ డోర్ ఉంది, అంటే సింహద్వారం పెట్టినారు. ఈ డోర్ కూడా చెక్కది పెట్టుకోమన్నాము. ఇట్లా ఐరన్ వాడకూడదు, సింహద్వారం ఐరన్ వాడకూడదు. Okay, thank you. ఈ నెక్స్ట్ తీసుకుంటే ఇది పడమర డోరు. పడమర నుంచి తూర్పు డోర్ ఉంది. అంటే ఈ డోర్ నుంచి door, door to door, door to అంటే యోని సూత్రంగా ఇచ్చిన. అంటే ఒక డోర్లో చూస్తే మంచి, ఇంకొక డోర్లో కనపడితేనే అది రిజల్ట్ ఉంటుందని. ఇది కరెక్ట్గానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ డోర్కి, ఈ ఇంటికి ఈ భాగం అంతా 4 ఇంచుల వాలే కట్టాడు. ఇక్కడ 4 ఇంచుల వాల్ ఇద్దానన్న, ఇక్కడ చూపించు బాబు. ఇది 4 ఇంచుల వాలే, ఇది 9 ఇంచుల వాల్ రావాలా, అంటే ఈ గోడ లెవెల్కి రావాలా. 4 ఇంచుల వాల్ వస్తే వాయువు పెరిగిన దోషమై ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ డోర్, ఈ ఇంటికి వాయుమూల డోర్ ఉంది బయటికి. వీళ్ళు ఎందుకు పెట్టుకున్నారో తెలియదు. తర్వాత వచ్చేసి ఇదే ఇంటికి వాయువులో లెంత్ ఇచ్చేసి ఎక్స్టెన్షన్ కింద తీసుకున్నారు. ఇది అంటే పూర్తి వాయువు ఎక్స్టెన్షన్ కాకూడదండి. ఇలా ఉన్నా కూడా స్త్రీ సమస్య వస్తుంది, ఆరోగ్య సమస్య వస్తాయి, డబ్బు నిలబడదు, అన్ని సమస్యలు ఉంటుంది. ఇలాంటి ఇల్లు ఎవరు కట్టుకోవద్దండి. మీకు రమాన్య లక్ష్మీ వాస్తు. అన్న వచ్చేసి ఇంటి ఓనరు. మీకు ఈ సింహద్వారం అంటే వాయు ద్వారం ఉన్నప్పుడు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
అదే ప్రాబ్లం ఏమైతే ఉంది, హెల్త్ బాగాలేకపోవడము, ఏదో సమస్యలు అన్నీ ఒకటి ఒకటి వస్తానే ఉంటాయి.
హెల్త్ బాగుండదు.
హెల్త్ బాగుండదు.
అంటే మీరే స్వయంగా పెట్టుకున్నారా?
స్వయంగా.
స్వయంగా చేసినారు.
ఎవరిని అడగలే.
ఏం అట్లా అంటే ఈ ద్వారం ఉన్నంతసేపు పిల్లల చదువులు కానీ ఏమన్నా డిస్టర్బ్ అవుతున్నాయా?
ఒక పిల్లోనికి ఇబ్బంది అవుతాయి.
ఇబ్బంది అవుతుంది, ఆరోగ్య సమస్యలు ఇబ్బంది అవుతాయి.
అదే.
ఇలాంటి ద్వారం పెట్టుకుంటే, అంటే ఉత్తరం వాయువు డోరు పెట్టుకుంటే సమస్యలు వస్తాయని అంటున్నారు. అంటే ఉత్తరం వాయువు డోర్ పెట్టే విధానం వేరే ఉంటుందండి. అందరూ ఉత్తరం వాయువులో నాలుగో స్థానంలో పెట్టుకోవచ్చు. అయితే కండిషన్ ఏమంటే ఇక్కడ వాయువు అనేది డిస్టర్బ్ అయిందండి. వాయుమూల పెట్టే డోరు చాలా జాగ్రత్తగా ఒక వాస్తు సలహాను తీసుకొని, ఒక మంచి బేల్దారు తీసుకొని కట్టి, అంటే మార్క్ వేసుకొని, అంటే ఎన్నో స్థానంలో వస్తుందో డోర్ అదే స్థానంలో డోర్ పెట్టుకున్నప్పుడు రిజల్ట్ ఉంటుందండి. ఎక్కడెక్కడంటే వాయువులో పెట్టుకోవద్దండి. లక్ష్మీ వాస్తు సలహా. అన్న వచ్చేసి బేల్దారి పోలప్పన్న, పోలప్ప కదా? పోలప్ప మంచి బేల్దారా అన్న. నీలాంటి ఈ డైరెక్షన్లో ఎక్కడైనా కానీ ఉత్తరం వాయువులో డోర్ పెట్టారా?
పెట్టలేదు మేము.
పెట్టలేదు కదా. అన్న ఏమంటున్నా అంటే ఇలాంటి ఉత్తరం వాయు డోర్ మేము చూడలేదు, ఇలా పెట్టకూడదు అంటున్నాడు ఆయన కూడా. ఎందుకంటే ఆయన ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుంది, ఎన్నో బిల్డింగ్ ఎన్నో కన్స్ట్రక్షన్ చేసినాడు. అందుకోసము లక్ష్మీ వాస్తు ఏం చెప్తుందంటే ఇలాంటి వాస్తు దోషంగా ఉన్న తీసేసి, అంటే ఇలా డోర్ తీసేసి తూర్పు ఒకటి, తూర్పు పడమర డోర్ పెట్టుకోమని చెప్తున్నాం. అంటే ఉత్తరం వాయువులో ఉన్న డోరు రిమూవ్ చేయమంటున్నాం. ఈ డోర్ రిమూవ్ చేసేసి వాల్ కట్టేసి చిన్న విండో పెట్టేసి అంటున్నాం. ఇలా విండో పెట్టుకుంటాం అంటే గాలి వెలుతురు వస్తుంది, పంచభూతాలకు అనుకూలంగా ఉంటామని లక్ష్మీ వాస్తు. Thank you అండి. మీ గురమైన ఇలాంటి తప్పు ఎవరు చేసుకోవద్దండి. ఏమైనా వాస్తు సలహాలు కావాలంటే నా నంబర్ 9966181170. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే వాట్సాప్ ద్వారా తెలియజేసిన మ్యాప్ మేము చెప్పగలము, లేదంటే ఫోన్ కాల్ ద్వారా చెప్పగలము. అయితే మన ఛానల్ చూసిన ప్రతి వ్యక్తి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి ఫార్వర్డ్ చేసి చూడాలని. Thank you అండి. మీ గురమాంజనేయులు.